Hi friends, look at climate ఛానల్కి తిరిగి స్వాగతం. ప్రపంచంలో చాలా విషయాలు చాలా వింతని కలిగిస్తాయి, ఆశ్చర్యాన్ని గురిచేస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఇండోనేషియాలో ఒక నదిలో నీరంతా కూడా రెడ్ కలర్లోకి మారిపోయింది. కారణం ఏంటనేది తెలియలేదు, కానీ ఆ కారణం ఏంటి అనేది చివరిలో నేను ఈ వీడియో చివరిలో చూపిస్తాను. చూడండి, అది ఏ విధంగా రక్తవర్ణంలో కంప్లీట్గా మారిపోయిందో. అక్కడ అందరూ ప్రజలు కూడా దాన్ని చూస్తూ ఆశ్చర్యపోతున్నారు. ఇది కంబింగన్ విలేజ్ ప్రాంతంలో ఎర్రగా మారిన నది అన్నమాట. ప్రజలు ఎంతో ఆసక్తిగా, ఆశ్చర్యకరంగా ఇది ఎందుకు ఇలా జరిగింది, ఎక్కడి నుండి వస్తుంది, ఏంటి అనేది చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పోలీసు వారు కూడా దీనిపై ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అయితే అక్కడ ఏం జరిగింది అనేది మనం ఇక్కడ చూద్దాం. చూడొచ్చు, ప్రజలందరూ కూడా ఎంతో ఆతృతతో ఆ ప్రవహిస్తున్న ఎరుపు రంగులో ఉన్న నీటిని చూడడానికి అందరూ గుమిగూడడం జరిగింది.
Danyangan. Waduh lali ra bongo-bongi.
అయితే నీరు ఎర్రగా మారడానికి కారణం కనుక్కోబడింది. కిడాల్ ప్రాంతంలో నది చివరన ఉన్న ఒక రాయి వెనక ఒక రంగు గుడ్డ ఇరుక్కుపోయిందని గుర్తించారు.
Oh yo awet iki. Le Hah?
ఈ రంగు గుడ్డ నుంచి ఈ ఎర్రని రంగు రావడం గమనించారు.
Yo go yo iki yo alami iki. Alah.
ఇది ఒక రకమైన జీవే, కాకపోతే గుడ్డ అని పిలవడం సాధారణం.
Iki ana wong sengaja mbuh kate kaya kaya apa ngono lho.
ఇది ఎర్రని డైని కలిగి ఉంటుంది.
Lho, tambah nemen. Iya.
Die అంటే రంగు అనమాట.
Lho.
దాన్ని ప్రెస్ చేస్తుంటే ఆ రంగు ఇంకా ఎక్కువగా వస్తుంది, మీరు గమనించవచ్చు. దీనిని స్థానికంగా సుంబో లేదా డై అని పిలుస్తారు.
Aduh, wes.
అక్కడ గుడ్డని తీసిన తర్వాత ఆ రెడ్ కలర్ అనేది లేకుండా సాధారణ నీరు ప్రవహించడం మనం గమనించవచ్చు.
Oh yo awet iki. Le Hah? Yo go yo iki yo alami iki.
ఇది కిడాల్ విలేజ్ ఇండోనేషియాలో సంభవించింది.
Alah. Iki ana wong sengaja mbuh kate kaya kaya apa ngono lho.
ఓకే friends, నా ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Lho, tambah nemen.